హాయ్ హలో నమస్తే, welcome back to Smart Swapna Surat. ఈ రోజు మీకోసం టెక్స్టైల్ బ్లాగ్ అయితే తీసుకొచ్చానండి. సూరత్లో ఉంటున్నాను, మీరు అసలు చీరలే చూపిస్తలేరని చాలా మంది అయితే కామెంట్ పెడుతున్నారు కదా. ఈ రోజు నేను పనిచేసే షాప్లో వచ్చేసి మీకు క్లాతులు చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్టయితే కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి. నేను ఈ కలెక్షన్స్ మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ పర్చేజ్ చేయాలనుకుంటే మాత్రం అమౌంట్ ఇష్యూ ఏం లేదండి, ఒక్క సెట్ అయినా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు ఏది తీసుకోవాలనుకున్నా కూడా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలా వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ కాటన్లో ఉంటుంది, బటర్ క్రేప్లో ఉంటుంది, ఇంకా చాలా రకాలైన ఫ్యాబ్రిక్లు ఉంటాయి. అవన్నీ అయితే నాకు తెలియవండి, కానీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఎవరికైనా బొటిక్ ఉన్నట్టయితే ఇక్కడ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేసి సేల్ చేసినట్టయితే మంచి లాభం అయితే వస్తుంది. ఈ రోజు కొన్ని శారీ కలెక్షన్స్ తీసుకొచ్చాను, అవైతే మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చూసారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఉంటుంది. నేనైతే గోడను కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి సూట్ కలెక్షన్ చూడండి. ఇవన్నీ సూట్ కలెక్షన్స్ అండి. ఇందులో వర్క్ సూట్స్ ఉంటాయి, కాటన్ సూట్స్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, వెల్వెట్ ఉంటాయి, ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుంది. ఫెస్టివల్ వేర్ ఉంటుంది, అలాగే డైలీ వేర్ ఉంటుంది. ఇది సమ్మర్ కాబట్టి మీకోసం కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. రెండు వందల యాభై రూపాయల నుంచి వన్ నైంటీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు రేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే మీరు కాల్ చేసేయండి. ప్రతి ఒక్క కలెక్షన్ వాళ్ళు మీకు చూపిస్తారు ఫొటోస్ ద్వారా. లేదు మాకు వీడియో కాల్ ద్వారా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్కొక్క సూట్ అయితే చాలా బాగుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కాబట్టి మీకు చీప్ అండ్ బెస్ట్గా రెడీ చేసిన రేటుకే ఇస్తున్నారు. మీరు ఎక్కువ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. సౌత్లో ఏంటంటే చీరలు ఎక్కువగా కడతారు కాబట్టి ఈ రోజు కొన్ని చీరల కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. శాంపుల్గా కొన్ని చూపిస్తున్నాను, వర్క్ శారీ కలెక్షన్స్. మళ్ళీ తర్వాత నేను డైలీ వేర్ చూపిస్తాను, అలాగే బనారసి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వర్క్ శారీ కలెక్షన్ చూడండి. ఇది ఒక విచిత్రమైన నెట్ ఫ్యాబ్రిక్ అండి. మనకు చాలా లైట్ వెయిట్ గా జాలీ జాలీగా అయితే ఉండదండి, కొంచెం మందంగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. డిజైన్ కూడా చాలా బాగుంది, కట్ వర్క్ బార్డర్ ఉంటుంది, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఈ శారీ కలెక్షన్ ఉంటుంది. ఇందులో అన్ని లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రెడ్ కలర్ లో వచ్చేసి మనకు షిఫాన్ లో ఉంటుంది. మొత్తం మల్టీ కలర్ తోటి అయితే దారం తోటి డిజైన్ ఉంటుంది. చూసారు కదా, శారీ అయితే చాలా హైలైట్ గా ఉంది. వీడియోలో మంచి షైనింగ్ ఇస్తుంది కదా. ఇందులో అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి చూడండి, లైట్ కలర్లో చాలా లైట్ వెయిట్ గా ఫ్యాన్సీ శారీ అండి. పార్టీలకైతే చాలా బాగుంటుంది, బర్త్డే పార్టీలు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ రోజ్ డిజైన్ ఇచ్చారు, కట్ వర్క్ బార్డర్ ఉంటుంది, అలాగే స్వరోస్కి వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ తోటి లైన్స్ ఉంటాయి. ఇందులో అన్ని మనకు లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. వీటి రేట్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసేయండి, వాళ్ళు మీకు రేట్ అయితే చెప్తారు. ఇందాక నెట్ శారీ చూపించాను కదా, ఇది కూడా అదే క్లాత్ అండి, కాకపోతే వేరొక డిజైన్ కట్ వర్క్ బార్డర్ తోటి. ఎక్కువగా వర్క్ వద్దనుకునే వాళ్ళకు ఇలా థ్రెడ్ వర్క్ శారీ తీసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ పనిచేసినప్పటి నుంచి సూట్లు కానీ ఫ్యాబ్రిక్లు కానీ శారీస్ కానీ చాలా బాగా నచ్చుతున్నాయి. నేను ఏది తీసుకున్నా కూడా ఇక్కడ నుంచే తీసుకుంటున్నాను, చాలా తక్కువ రేట్లో అయితే తీసుకుంటున్నాను. ఇందులో ఏంటంటే కేరీ డిజైన్, మ్యాంగో డిజైన్ ఉంటుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి మధ్య మధ్యలో సరోసి వర్క్ ఉంటుంది. పైన వచ్చేసి ఒక బార్డర్ ఉంటుంది, నెమలీల బార్డర్ ఉంటుంది, అలాగే మ్యాంగో డిజైన్ ఉంటుంది. ఇక పళ్ళు చూసినట్టయితే చూడండి, హెవీగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ అయితే ఉంటుందండి. తర్వాత పళ్ళు చూడండి, ఇక్కడ మనకు మహల్ లాంటి డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇప్పుడు అందరూ కూడా ఇంటి శారీస్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఒకవేళ మీకు షాప్ అయితే శారీస్ తీసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. లేదు మా ఇంట్లో పెళ్లి ఉంది మాకే కావాలి అనుకుంటే మీకు మీరైనా కూడా ఒక సెట్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ చూసారు కదా, ఈ శారీలో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రెయిన్బో సరస్కి వర్క్ ఉంటుంది. అలాగే టసల్స్ కూడా ఉన్నాయి. శారీ అయితే చాలా హైలైట్ గా ఉంది. మొత్తం వచ్చి చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ లో లేరియా ప్యాటర్న్ లో మనకు కట్ వర్క్ బార్డర్ తోటి శారీ ఉంటుంది. స్టోన్స్ కూడా చూడండి, వైట్ స్టోన్స్. ఇవి వచ్చేసి మనం ఎంత వాష్ చేసినా కూడా పోవు, అలాగే ఉంటాయి. దీనికి పళ్ళు వచ్చి చూడండి, హాఫ్ పళ్ళు ఇచ్చేసారు, బనారసి పళ్ళు. చాలా బాగుంది శారీ. ఇందులో కూడా మనకు అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇలా నేను శారీ కలెక్షన్ అయితే ఈరోజు చూపించాను కదా, ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఈ వీడియోని ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. సూట్ చూసారు, అలాగే కొంచెం ఫ్యాబ్రిక్ కూడా చూసారు, శారీస్ కూడా చూసారు కదా. డైలీ వేర్ ఉన్నాయి, బనారసి ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూసేయండి, కొత్త కొత్త డిజైన్లు. ఈ డిజైన్లో వచ్చేసి బటర్ క్రేప్ అంట. ఈ క్లాత్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే నడుస్తుంది. ఇందులో వచ్చేసి వెరైటీ వెరైటీగా లైస్ ఉంటుంది, అలాగే ఇలా సరోస్కి వర్క్ ఉంటుంది. ఇందులో మనకు టాప్ బాటమ్ దుప్పట్టా మూడు కలెక్షన్స్ అయితే ఉంటాయంట. నూట ముప్పై రూపాయలకి ఈ కలెక్షన్స్ అయితే మనకి ఇస్తున్నారు. ఇందులో దుప్పట్టా ఉండదు అనుకుంటా అండి, టాప్ బాటమ్ ఉంటుంది. నూట ముప్పై రూపాయలకి తీసుకోవచ్చు. చాలా ట్రెండ్ అవుతుందండి ఈ కలెక్షన్ అయితే. రంజాన్ లో చాలా బాగా సేల్ అయింది. చూడండి, ఇక్కడ చూసినా మీరు నలువైపులా చూసినా కూడా ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలా కాటన్ ఫ్యాబ్రిక్, కాటన్ లో కూడా టాప్ బాటమ్ ఉంటుంది, టాప్ బాటమ్ దుపట్టా కూడా ఉంటుంది. ఇదంతా కలెక్షన్ చూడండి, ఇప్పుడే మిల్ నుంచి వచ్చింది ఈ కలెక్షన్ అంతా కూడా. ప్రస్తుతానికైతే ప్లెయిన్ వచ్చింది, ప్రింట్ కూడా వచ్చింది. అక్కడ వాళ్ళు వచ్చేసి కట్ చేస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి చెకింగ్, కటింగ్, ప్యాకింగ్ అన్ని ఇక్కడ అవుతాయండి. మన సచిన్ ప్రింట్ నుంచి దేశ దేశ విదేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే అవుతుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. బొటక్యూ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎవరైనా మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి కలెక్షన్ తీసుకొని మీరు ఇంట్లో పెట్టుకొని మిషన్ కుట్టి, అంటే ఫ్రాక్స్ కానీ సూట్స్ కానీ కుర్తీస్ కానీ ఇలా ఏమైనా కుట్టి సేల్ చేసుకున్నట్టయితే పది రూపాయలకు ఇరవై రూపాయలు అయితే ఖచ్చితంగా లాభం వస్తుందండి. ఇక్కడ ఒక్క సెట్ అయితే తీసుకోవచ్చు. ఇలా మనం ఫ్యాబ్రిక్ లో తీసుకోవాలంటే ఇలా ఒక్క సెట్ కూడా తీసుకోవచ్చు. నాలుగు కలర్లు ఉంటాయి, ఇరవై ఇరవై మీటర్లు ఉంటాయండి. లేదు మాకు సూట్ కావాలి అంటే సూట్లో వచ్చేసి నాలుగో లేకపోతే ఆరో ఉంటాయి. అలా సూట్ కలెక్షన్ తీసుకోవాలి. శారీస్ కూడా అలా సెట్ అయితే తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ రోజు ఈ కలెక్షన్ అయితే చూపించాను. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అందుకే మన సచిన్ ప్రింట్ వీడియో అయితే మీకు తీసి చూపిస్తున్నాను. షాప్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఒక వీడియో చేయమని నాకు కామెంట్ చేయండి. అప్పుడు ఇంకో వీడియో చేస్తాను, ఇంకో కలెక్షన్ చూపిస్తాను, ఇంకోసారి క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ రోజు ఈ వీడియో అండి. నెక్స్ట్ వీడియో వరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. బాయ్.